ఓం సాయిరామ్. పాపాలను దహించే ధుని. ధుని అంటే అగ్నిహోత్రం. హిందువులు నిత్యం ఆచరించే సంధ్యా వందనాది వైదిక కర్మలు, వివాహ ఉపనయన యజ్ఞయాగాది క్రతువులలో అతి ముఖ్యమైనది, అత్యంత పవిత్రమైనది అగ్నిహోత్రం. దేహంలో పంచప్రాణాలుగా పంచాగ్నులు ఉంటాయని, ఆ పంచాగ్నుల మధ్య దేవుడు జీవాత్మగా జ్యోతి స్వరూపంతో ప్రకాశిస్తుంటాడని వేద పురాణాలు ప్రవచించాయి. సర్వజీవులకి ప్రాణాధారమైన జీవనాధారమైన సూర్యుడు అగ్నిస్వరూపం. ఆ సూర్యుడి ప్రతీకగా అగ్నిహోత్రం హిందువులకి పరమ పవిత్రమైనది. ఒకసారి షిరిడీ చుట్టుప్రక్కల గ్రామాల్లో కలరా, ప్లేగు ఉధృతంగా వ్యాపించాయి. ఊళ్ళోకి కట్టెలు, బొగ్గులు అలాంటి తరుణంలో రావడం అశుభమని షిరిడీవాసుల నమ్మకం. అందుచేత కట్టెలు అమ్మేవారు షిరిడీలోకి రాకుండా నిషేధం విధించారు. రెండు మూడు రోజులు గడిచాయి. కట్టెల బళ్ళు వచ్చినవి వచ్చినట్లే ఊరి పొలిమేరలోంచి వెనుతిరిగి వెళ్తున్నాయి. రోజు కూలీతో బతికే కట్టెలు కొట్టుకునే వాళ్ళు వ్యాపారాలు జరిగే అవకాశం లేక ఆకలితో నిరాశతో వెనుతిరుగుతున్నారు. అలాగే ఊళ్ళోని బీదాబిక్కి సామాన్యులు వంట చెరుకు లేక, వంట చేసుకునే దారి లేక పిల్ పిల్లాజల్లాలతో ఆకలితో అలమటించసాగారు. ఒకరోజు మహల్సాపతి మసీదులో బాబా దర్శనం చేసుకొని ఊరి వాళ్ళ కష్టాల్ని బాబాకి విన్నవిస్తూ, చూశావా బాబా అంటూ వ్యాధులు ప్రబలినప్పుడు కట్టెలు ఊళ్ళోకి వస్తే అరిష్టమని గ్రామ పెద్దలు ఊళ్ళోకి వంట చెరుకు రాకుండా నిషేధించారు. వంట చెరుకు లేక రాక వంటలు చేసుకోలేక బీదాబిక్కి ఆకలితో అలమటిస్తున్నారు. దీనికి తరుణోపాయం లేదా అని వాపోయాడు. ఆ ఆచారమండి, అనాదిగా వస్తున్న ఆచారం, ఎలా కాదంటాం అన్నాడు శ్యామ. సరిగ్గా అప్పుడే ఓ కట్టెల బండి మసీదులోకి ఎదురు ఎదురుగా గ్రామ సరిహద్దుల్లోకి వచ్చింది. గ్రామస్తులు కొందరు ఆ బండిని ఊళ్ళోకి రాకుండా నిషేధిస్తున్నారు. అది గమనించిన బాబా చేతులు తాటించి పెద్దగా చప్పట్లు చరిచారు. బండివాడు తలెత్తి మసీదు వైపు చూశాడు. బండిని తీసుకురమ్మని చేతులతో సైగలు చేశారు బాబా. నిషేధాన్ని దాటి గ్రామంలోకి ప్రవేశించింది ఆ కట్టెల బండి. గ్రామస్తులు బాబాని ఏమీ అనలేక చోద్యం చూస్తుండిపోయారు. బండెడు కట్టెలు మసీదులో ఆగ్నేయ మూలాన గుట్టగా పోగుబడ్డాయి. బాబా సైగని అర్థం చేసుకున్న కాశీరాం బండివాడికి డబ్బిచ్చాడు. తన ఆకలి తీరుస్తున్న బాబాకి దండాలు పెట్టుకుంటూ నిష్క్రమించాడు బండివాడు. బాబా కట్టెల పోగు ముందుకు వెళ్ళారు. వంగి సట్కాతో నేల మీద టక్కున కొట్టారు. చటుక్కున భూగర్భంలోంచి అగ్ని ప్రజ్వరిల్లింది. ఆ అగ్నితో కట్టెలు అంటుకున్నాయి. భగభగలాడుతూ కట్టెలు కాలిపోతున్నాయి. అందరూ భయం భయంగా వింతగా చూస్తున్నారు. మూఢాచారం కాలిపోతోంది శ్యామ. ఈ లోకంలోంచి మూఢాచారాలన్నీ శాశ్వతంగా కాలి బూడిదైపోయేంత వరకు ఈ ధుని అవిచ్ఛిన్నంగా మండుతూనే ఉంటుంది. ఈ ద్వారకామాయిలో వెలిగిన ఈ ధునిలోని ఊదియే జీవులకి సంజీవని ప్రసాదం అన్నారు బాబా. శ్యామ తేరుకుంటూ, బాబా, ఇది మసీదు కదా, మతానికి విరుద్ధంగా మసీదులో ధుని ఎందుకు అని అడిగాడు. మతాలని కులాలని దహించడానికే అన్నారు బాబా. ఆ సమాధానం వింటూ అందరూ ఉలిక్కిపడ్డారు. ఏమిటి బాబా ఉద్దేశం? కులం పేరుతో మతం పేరుతో పాపాలు చేస్తున్నారు. కట్టెకి కులం లేదు, దాన్ని కాల్చే అగ్నికి మతం లేదు. ఆ కట్టెల్లో కాలిపోయే ఆ కట్టె కట్టెలకు కులం మతం అంటగట్టడం పాపం. ఆ పాపాలని దహించడానికే ఈ ధుని. అల్లా మాలిక్. బాబా మాటలు వింటూ విస్తుపోయారు భక్తులు. మసీదులో వెలిగించబడిన ఆ ధుని పాపాలను దహించి వేస్తుందా? నిజమా? బాబా వెలిగించిన ధుని నిరంతరం జ్వలిస్తోంది. ధుని వెలిగించిన మరుక్షణం నుంచి షిరిడీవాసులు కలరా, ప్లేగు వంటి వ్యాధుల భయాలు పోయి సుఖంగా జీవించసాగారు. ఇంతకుముందు బాబా రోగుల కోసం అడవిలో తిరిగి ఏవేవో ఆకులు పసర్లు తెచ్చి చికిత్సలు చేస్తుండేవారు. ధుని ప్రారంభించాక ధునిలోని బూడిదని సర్వరోగ నివారణ కోసం రోగులకి ప్రసాదిస్తున్నారు బాబా. ఆయన చికిత్సా విధానాలను గమనిస్తున్న శ్యామకి చాలా ఆశ్చర్యం కలుగుతోంది. కట్టెలు కాలితే మిగిలేది బూడిద. ఆ బూడిదని ఊది ప్రసాదమంటూ రోగులకు ఇస్తాడేమిటి? రోగానికి తగ్గ మందు పడాలి గాని బూడిదిస్తే రోగాలు నయమవుతాయా? మంత్రాలకి చింతకాయలు రాలతాయా అనుకున్నాడు శ్యామ ఒకరోజు బాబాని గమనిస్తూ. అతడలా మనసులో అనుకున్నాడో లేదో, ఒక స్త్రీ ఏడుస్తూ పరిగెత్తుకొచ్చి బాబా పాదాల మీద వాలి బోరున విలపించింది. బాబా, బాబా, పాము కరిచి మా ఆయన చనిపోయాడు. నా కుటుంబానికి ఆయనే ఆధారం. ఆయన లేకపోతే మేమంతా అనాథలమైపోతాం. మందో మాకో వేసి మంత్రమో తంత్రమో చేసి ఎలాగైనా నా భర్తని బ్రతికించు బాబా అని ఏడ్చింది ఆమె. బాబా తలెత్తి శ్యామ వైపు చూసి, విన్నావా శ్యామ, మంత్రమో తంత్రమో చేయాలట, మంత్రాలకి చింతకాయలు రాలతాయా అన్నారు బాబా. అదిరిపడ్డాడు శ్యామ. ఎలా తెలిసింది? తన మనస్ మనసులోని భావం బాబాకి ఎలా తెలిసింది అంటే, ఇప్పుడు బాబా ఏదైనా మంత్రప్రయోగం చేయబోతున్నారా? అయోమయంగా బాబా వైపు చూశాడు శ్యామ. మంత్రం తంత్రం లేకుండానే నువ్వు తలుచుకుంటే మట్టితోనైనా నా భర్తని బ్రతికించగలవు బాబా. నాకా నమ్మకం ఉంది, బాబా నమ్మకం ఉంది అన్నదా ఇల్లాలు భక్తితో. నిజం పలికావు తల్లి, అన్నిటికీ నమ్మకమే అసలైన మందు. నీకు నిజంగా నమ్మకం ఉంటే ఇదిగో ఆ ఊది ప్రసాదాన్ని నీ భర్త దేహమంతా రాయి అని చెప్పారు బాబా నిబ్బరంగా. బాబా చెప్పినట్లే ఊదిని చనిపోయిన తన భర్త దేహం మీద రాసిందామె. మరుక్షణం ఆమె భర్త టక్కున లేచి బాబాకి నమస్కరించాడు. అది చూసి నిర్ఘాంతపోయాడు శ్యామ. అలాంటిదే ఊది మహత్యాన్ని తెలిపే సంఘటన మరొకటి జరిగింది. భాగోజీ షిండే చాలా కాలంగా భయంకరమైన కుష్ఠరోగంతో బాధపడుతున్నాడు. భార్యాబిడ్డలు చిత్కరించుకునేవారు.
ఊరి వాళ్ళు ఏవగించుకునేవారు. తినడానికి తిండి లేక, అవమానాలు భరించలేక ఒకరోజు నదిలో దూకి ఆత్మహత్య చేసుకోబోయిన షిండేని బాబా రక్షించారు. బాబా, అతడు కుష్ఠరోగి, అంటుకోకండి అరిచాడు శ్యామ. బాబా నవ్వి అల్లా మాలిక్ అంటూ ఆ రోగి భుజం మీద చెయ్యి వేసి నడిపించి మసీదులోకి తీసుకొచ్చారు. బాబా, నేను చావుకి దగ్గరవుతున్న కుష్ఠరోగిని, నన్ను పదే పదే తాకి మీరు మృత్యువుని కొని తెచ్చుకోకండి బాబా అని ఏడ్చాడు రోగి. అల్లా అనుమతి లేకుండా మృత్యువు రమ్మన్నా రాదు, భయపడకు అని ఓదార్చి తానే స్వయంగా అతనికి భోజనం పెట్టి ఒంటి మీద బూది జల్లి గోనెపట్ట కప్పి నిద్రపుచ్చారు బాబా. అదంతా చూసి మసీదు బయట నుంచి చూసిన శ్యామ నెత్తి బాదుకుంటూ, అరే భగవంతుడా, కుష్ఠరోగి ఉన్న మసీదులోకి ఎలా రాను, బాబాని ఎలా దర్శించుకోగలను అనుకున్నాడు చిరాగ్గా. తెల్లవారింది. ఎలాగైనా కుష్ఠరోగిని తరిమేయాలన్న సంకల్పంతో మసీదుకు వచ్చాడు శ్యామ. మసీదులో గోనెపట్టాన్ని పూర్తిగా కప్పుకొని నిద్రపోతున్న రోగిని లేపుతూ, లేలే, తొందరగా లేచి బాబా రాకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గదాయి గదమాయిస్తూ గోనెలాగి పారేస్తూ కనిపించిన దృశ్యాన్ని చూసి అదిరిపడ్డాడు శ్యామ. అక్కడ కుష్ఠరోగి లేడు. ఆరోగ్యంతో అద్భుతమైన దేహకాంతితో మెరిసిపోతూ కనిపించాడు షిండే. నిన్నటి కుష్ఠరోగి నేడు సంపూర్ణ ఆరోగ్యంతో వన్నె పెట్టిన బంగారంలా తళతళలాడుతున్నాడు. ఆశ్చర్యం, అద్భుతం! ఊది ప్రసాదం ఒక్క రాత్రిలో భయంకరమైన కుష్ఠరోగాన్ని తొలగించేసింది అరిచాడు శ్యామ సంభ్రమంతో. బాబా ఎప్పుడొచ్చారో ఏమో, తొలగించాల్సింది ఇది కాదు శ్యామ, మనసులో పుట్టిన కుష్ఠరోగాన్ని అని బాబా అంటుంటే మతిభ్రష్టుడిలా బాబా వైపు చూశాడు శ్యామ. ఓం సాయిరామ్. తర్వాత భాగం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఓం సాయిరామ్.